హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ సేమ్యా పులిహోర అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మనకి చక్కగా క్విక్గా అయిపోతుంది. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఇలా చేసి పెట్టండి, మార్నింగ్ టైంలో చాలా బాగా తింటారు ఇష్టంగా. క్యారెట్ తినని పిల్లలకి ఇలా సేమియాలో క్యారెట్ వేసి చేసి పెట్టండి, చాలా బాగుందని అయితే తింటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియో అయితే చూసేద్దాము. ఫస్ట్ ఒక 2 క్యారెట్లను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తురుముకొని పెట్టుకోవాలి. ఒక కప్పు వరకు సేమియా తీసుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని బట్టి తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ పడుతుందండి మనకి సేమియా పులిహోరకి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ వరకు వాటర్ పోసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలండి. ఈ వాటర్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇలా డిఫరెంట్గా చేసి పెడుతుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఆయిల్ కూడా వేసుకున్నాక వాటర్ బాగా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం తీసుకున్న కప్పు సేమియాను ఈ వాటర్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అస్సలు ఉడికించుకోకూడదండి, మనకి పులిహోర టేస్ట్ అనేది పోతుంది. చక్క పొడి పొడిగా వచ్చేలాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ అయితే నాకు సేమియా అనేటివి చక్కగా ఉడికిపోయినాయి. మరీ ఎక్కువగా కాకుండా ఇలా పట్టుకుంటే మనకి 2 ముక్కలు అయ్యేలాగా ఉడికితే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక జల్లుల గిన్నెలోకి అయితే వడగట్టేసుకున్నాను. వడగట్టుకున్నాక కొన్ని చల్లటి వాటర్ పోసుకుంటే మనకి సేమియా అనేది చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. మనకి సేమియా పులిహోర అనేది పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొన్ని పల్లీలు, ఎండుమిర్చి ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఇదంతా చక్కగా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి పల్లీలు వేగే వరకు. పల్లీలు అవన్నీ వేగాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. చక్క మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యారెట్ తురుము కూడా చక్క బాగా మగ్గిపోవాలన్నమాట. ఒక్కసారి అయితే ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చక్కగా బాక్స్లో కూడా కట్టొచ్చండి, మనము చక్కగా వదిలిపెట్టకుండా తింటారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యారెట్ తురుము కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు మనం ఉడికించుకొని పెట్టుకున్న సేమియాని అయితే యాడ్ చేసేయాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చక్కగా ఫాస్ట్గా అయిపోతుంది. అందుకే మార్నింగ్ టైంలో మనం బ్రేక్ఫాస్ట్గా ఇలా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. చక్కగా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, మనకు తొందరగా కూడా అయిపోతుంది. సేమియా అంతా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. ఇందులోనే నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక నిమ్మకాయనైతే రసం తీసుకొని వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము.
చూసారు కదా, చక్క పొడి పొడిగా వచ్చింది నాకైతే. ఇక్కడ చక్క మనం ఉడకబెట్టుకునేటప్పుడే చూసుకొని ఉడికించుకోవాలండి. సేమియా మెత్తబడుకోకుండా పొడి పొడిగా వచ్చే విధంగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక చక్క సేమియాకి క్యారెట్ తురుము ఇదంతా పట్టే విధంగా బాగా కలుపుకొని ఉప్పు నిమ్మరసం కూడా వేసుకున్నాం కదా, ఇదంతా బాగా పట్టే విధంగా కలుపుకొని చిన్న మంట మీద మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఇంక ఇక్కడైతే ఒక 2 నిమిషాల తర్వాత ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, చక్కగా మనకి సేమియా క్యారెట్ అయితే పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారు కదా, చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది మనకి ఈ సేమియా పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను చక్కగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో మనకు చాలా క్విక్గా అయిపోయే క్యారెట్ సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. చూడటానికి చాలా బాగుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching friends. Bye bye.